Janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పై రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ నాయకులు కుట్ర చేస్తున్నారని Janasena party political affairs committee chairman Nadendla Manohar ఆరోపించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పర్యటనలో భాగంగా రావులపాలెం మండలం ఈతకోట చేరుకున్న ఆయనకు జిల్లా పార్టీ అధ్యక్షుడు కందుల దుర్గేష్, కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కొత్తపేట కాపు కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఇటీవల ప్రమాదాల్లో మృతి చెందిన కొత్తపేట, రాజోలు, పి గన్నవరం, ముమ్మిడివరం నియోజకవర్గాలకు చెందిన పార్టీ క్రియాశీలక కార్యకర్తల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున ప్రమాద బీమా చెక్కులను అందజేశారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీ బలోపేతానికి అనుక్షణం శ్రమించే కార్యకర్తలను కుటుంబంగా భావిస్తూ వారి యోగక్షేమాల కోసం జనసేనాని పవన్ కళ్యాణ్ చేపట్టిన మహాసంకల్పమే క్రియాశీలక సభ్యత్వమని అన్నారు.
విశాఖ ఆధారాలతో సహా మా దగ్గరకు వచ్చినాయి. విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఖచ్చితంగా ఆయన పైన దాడి చేయాలని, ఆయన్ని కుట్రపూరితంగా ఆయన పైన నిరసన తెలపాలని వైఎస్ఆర్సీపీ నాయకులు విశాఖపట్నంలో వాట్సాప్ మెసేజ్లు పెట్టి అందరినీ కూడా అనేక సెంటర్ల దగ్గర రమ్మన్నారు. మీలో నిజాయితీ ఉంటే విశాఖపట్నంలో ఎందుకు లైట్లు మూసేశారు ఆ రోజు వీధి దీపాలు చెప్పండి. మీలో నిజాయితీ ఉంటే ఎందుకు పవన్ కళ్యాణ్ గారి పర్యటనకి మీరు బందోబస్తు ఎందుకు ఇవ్వలేదు చెప్పండి. కావాలని ఏదో విధంగా ఆయన ఇబ్బంది పెట్టాలని, ఆయనకి జనసేన పార్టీకి నష్టం కలిగించాలని వాళ్ళు చేసిన కుట్ర. నిన్న మొన్న జరిగిన సంఘటనల గురించి కొంతమంది మూర్ఖులు రకరకాలుగా మాట్లాడుతున్నారు మీడియాలో. దమ్ముంటే విచారించండి, అధికారం మీ చేతిలో ఉంది, చెక్ చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత సిబ్బంది ఆధారాలతో సహా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామే. ఈ వ్యక్తులు ఎవరు, ఎందుకు వచ్చారు ఆ ప్రాంతానికి, ఎందుకు పవన్ కళ్యాణ్ గారి వెహికల్ వెనకాల వీళ్ళు 4 సార్లు తిరిగారు, ఈ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళు మర్చిపోయేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి ప్రతి సందర్భంలో ఆయన చెప్పేది ఏంటంటే, వీరంతా ఉన్నాక ఎవరితో మనకు సంబంధం లేదు, మన జన సైనికులు, మన వీర మహిళలు, మన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు మీరు ఆయన పైన పెట్టుకున్న నమ్మకం కోసం, మీరు ఆయన ద్వారానే రాష్ట్రంలో మార్పు రావాలని మీరు కోరే విధంగా ప్రతి క్షణం.